Hi friends, welcome back to Ojasvi creations. ఈరోజు మనం Naira kurti for nine to twelve years baby girl యొక్క డ్రాఫ్టింగ్ అండ్ మెజర్మెంట్స్ అనేది ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. Naira kurti for nine to twelve years drafting and measurements అని హెడ్డింగ్ పెట్టుకోవాలి నోట్బుక్లో. Required fabric one point five meters. మనం nine to twelve years baby గర్ల్కి నైరా కుర్తీ స్టిచ్ చేసుకోవాలి అనుకుంటే one point five meters fabric అనేది సరిపోతుంది. ఇది బిగ్ పన్నా అయితే ఫ్యాబ్రిక్ యొక్క విడ్త్ అనేది ఫార్టీ ఫైవ్ ఇంచెస్ ఉంటే వన్ పాయింట్ ఫైవ్ మీటర్స్ ఫ్యాబ్రిక్తో మనం కుర్తీ అండ్ షార్ట్ స్లీవ్స్కి సరిపోతాయి. ఫ్యాబ్రిక్ యొక్క విడ్త్ అనేది కొంచెం తక్కువగా ఉందనుకోండి, అప్పుడు మనం టూ మీటర్స్ ఫ్యాబ్రిక్ అనేది తీసుకోవాలి. మనం డిజైనర్ స్లీవ్స్ పెట్టుకోవాలి అనుకుంటే, అంటే puff sleeves, long sleeves or balloon sleeves, అలా ఏదైనా డిజైనర్ స్లీవ్స్ పెట్టుకోవాలి అనుకుంటే ఇంకొక హాఫ్ మీటర్ ఎక్స్ట్రా అనేది తీసుకోవాలి. Total frock length thirty five inches, body part length twelve inches, bottom part యొక్క లెంత్ ట్వంటీ త్రీ ఇంచెస్. ముందుగా మనం ఈ ఫ్రాక్ని స్టిచ్ చేసుకోవటానికి మనకి ఏ ఏ మెజర్మెంట్స్ కావాలి అనేది నోట్ చేసుకోవాలి. Body part or yoke part యొక్క మెజర్మెంట్స్. బాడీ పార్ట్ యొక్క విడ్త్ మనం సెవెంటీన్ ఇంచెస్ తీసుకోవాలి. ఇక్కడ బాడీ పార్ట్ యొక్క విడ్త్ సెవెంటీన్ ఇంచెస్ పెట్టుకోవాలి అని మనకి ఏ విధంగా తెలుస్తుంది అంటే, ఇక్కడ చూడండి, మన చెస్ట్ రౌండ్ లో ఫోర్త్ పార్ట్ ఎంత వచ్చింది మనకి సెవెన్ ఇంచెస్. ఇక్కడ మనం మార్జిన్ కోసం one point five inches add చేసుకున్నాం, అంటే eight point five inches. Eight point five inches double ఫోల్డ్లో ఉంది కాబట్టి, అదే సింగిల్లో ఉంటే ఎయిట్ పాయింట్ ఫైవ్ ఇంచెస్కి డబల్ ఎంత సెవెంటీన్ ఇంచెస్. ఈ విధంగా మనం ఫ్యాబ్రిక్ యొక్క విడ్త్ అనేది ఎంత తీసుకోవాలి అనేది మనం క్యాలిక్యులేట్ చేసుకోవాలి. ఇక్కడ బాడీ పార్ట్ యొక్క విడ్త్ సెవెంటీన్ ఇంచెస్ తీసుకోవాలి ఫ్రంట్ పార్ట్ కోసం. బ్యాక్ పార్ట్ కోసం బాడీ పార్ట్ యొక్క విడ్త్ తీసుకునేటప్పుడు దీనికి ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసుకుని తీసుకోవాలి. ఎందుకంటే మనం బ్యాక్ పార్ట్లో హుక్ పట్టీ కానీ జిప్ కానీ స్టిచ్ చేసుకుంటాం, ఆ మార్జిన్ ఉండాలి కదా. అందుకు బ్యాక్ పార్ట్ యొక్క విడ్త్ తీసుకునేటప్పుడు ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసుకుని తీసుకోవాలి. బాడీ పార్ట్ యొక్క లెంత్ ట్వెల్వ్ ఇంచెస్, దానికి వన్ ఇంచ్ మార్జిన్ కోసం యాడ్ చేసుకుని థర్టీన్ ఇంచెస్ తీసుకోవాలి. Shoulder twelve inches, arm round thirteen inches, chest round twenty eight inches, waist round twenty six inches. ఈ విధంగా మనం ఈ కుర్తీని స్టిచ్ చేసుకోవడానికి కావలసిన మెజర్మెంట్స్ అన్నిటిని నోట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఆ మెజర్మెంట్స్ని యూజ్ చేసుకుని క్యాలిక్యులేషన్ అనేది చేసుకోవాలి. షోల్డర్ డివైడెడ్ బై టూ చేసుకోవాలి. ఇక్కడ షోల్డర్ ఎంత మనకి twelve inches, divided by two చేసుకుంటే సిక్స్ ఇంచెస్ వచ్చింది. Chest round divided by four చేసుకోవాలి. Twenty eight inches divided by four seven inches. Waist round divided by four చేసుకుంటే twenty six divided by four six point five inches వచ్చింది.
Next arm hole curve formula. మనం ఇక్కడ ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకునేటప్పుడు ఈ కార్నర్లో వన్ ఇంచ్ పెట్టుకోవాలా, one point one inch, one point five inches ఎంత తీసుకోవాలి అనేది మనకి ఏ విధంగా తెలుస్తుంది అంటే chest round divided by twenty four చేసి తీసుకోవాలి. ఇక చెస్ట్ రౌండ్ ఎంత, twenty eight inches divided by twenty four చేసుకుంటే వన్ పాయింట్ వన్ ఇంచెస్ వచ్చింది. అంటే మనం ఇక్కడ ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకోవడానికి ఈ కార్నర్లో వన్ పాయింట్ వన్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. Next neck width formula. మనం నెక్ విత్ని మార్క్ చేసుకోవాలి అంటే formula chest round divided by twelve చేసి తీసుకోవాలి. చెస్ట్ రౌండ్ ఎంత, ట్వంటీ ఎయిట్ ఇంచెస్, దాన్ని డివైడెడ్ బై ట్వెల్వ్ చేస్తే టూ పాయింట్ త్రీ ఇంచెస్ వచ్చింది. అంటే నెక్ విత్ కోసం మనం టూ పాయింట్ త్రీ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ డెప్త్ ఇక్కడ నేను ఫోర్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ పెట్టుకుంటున్నాను. నెక్ డెప్త్ అనేది మన చాయిస్ మీద డిపెండ్ అయి ఉంటుంది, మనం ఎంతైనా పెట్టుకోవచ్చు. బ్యాక్ నెక్ డెప్త్ ఇక్కడ నేను ఫైవ్ ఇంచెస్ పెట్టుకుంటున్నాను. Arm hole formula chest round divided by five చేసి తీసుకోవాలి. ఇక్కడ chest round twenty eight inches divided by five చేస్తే ఫైవ్ పాయింట్ సిక్స్ ఇంచెస్ వచ్చింది. ఈ విధంగా మనం మెజర్మెంట్స్ని నోట్ చేసుకుని క్యాలిక్యులేషన్ చేసుకుని తీసుకోవాలి. నెక్స్ట్ బాటమ్ పార్ట్ యొక్క క్యాలిక్యులేషన్ చూద్దాం. Bottom part length, bottom part యొక్క లెంత్ మనం ట్వంటీ త్రీ ఇంచెస్ తీసుకోవాలి. ఎందుకు అంటే ఇక్కడ మన టోటల్ కుర్తీ యొక్క లెంత్ ఎంత, థర్టీ ఫైవ్ ఇంచెస్. అందులో మనం బాడీ పార్ట్ కోసం ట్వెల్వ్ ఇంచెస్ మైనస్ చేసుకుంటే మనం బాటమ్ పార్ట్ యొక్క లెంత్ అనేది ట్వంటీ త్రీ ఇంచెస్ తీసుకోవాలి. ఈ ట్వంటీ త్రీ ఇంచెస్కి వన్ ఇంచ్ మార్జిన్ కోసం యాడ్ చేసుకుని ట్వంటీ ఫోర్ ఇంచెస్ లెంత్ అనేది మనం తీసుకోవాలి. బాటమ్ పార్ట్ యొక్క విత్ అనేది ఇక్కడ ఫ్యాబ్రిక్స్ టూ పీసెస్ తీసుకోవాలి. వన్ పీస్ ఏమో ఫ్రంట్ పార్ట్ కోసం, వన్ పీస్ బ్యాక్ పార్ట్ కోసం. ఫస్ట్ పీస్ యొక్క width forty five inches, second piece యొక్క విత్ ఫార్టీ ఫైవ్ ఇంచెస్. ఈ విధంగా మనం టూ పీసెస్ని తీసుకోవాలి. ఇప్పుడు మనం డ్రాఫ్టింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. Naira kurti for nine to twelve years body part drafting అని హెడ్డింగ్ పెట్టుకోవాలి. ఫ్యాబ్రిక్ని ఫోర్ ఫోల్డ్స్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ మనం ఫ్యాబ్రిక్ యొక్క విత్ అనేది ఫ్రంట్ పార్ట్ కోసం సెవెంటీన్ ఇంచెస్, బ్యాక్ పార్ట్ కోసం ఎయిటీన్ ఇంచెస్ తీసుకున్నాం కదా, దాన్ని ఫోర్ ఫోల్డ్స్ చేసుకోవాలి. ఇక్కడ ఫస్ట్ బ్యాక్ పార్ట్ని ఫోల్డ్ చేసుకుని దాని మీద ఫ్రంట్ పార్ట్ని పెట్టుకునేటప్పుడు హాఫ్ ఇంచ్ లీవ్ చేసుకుని ఫ్రంట్ పార్ట్ని ప్లేస్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ హాఫ్ ఇంచు బ్యాక్ పార్ట్లో మనం హుక్ పట్టి కానీ జిప్ని కానీ స్టిచ్ చేసుకుంటాం కదా, ఆ మార్జిన్ కోసం ఈ హాఫ్ ఇంచ్ని మనం బ్యాక్ పార్ట్లో లీవ్ చేసుకుని దాని మీద మనం ఫ్రంట్ పార్ట్ని ప్లేస్ చేసుకుని పెట్టుకొని డ్రాఫ్టింగ్ అనేది చేసుకోవాలి.
ముందుగా మనం లెంత్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మన బాడీ పార్ట్ యొక్క లెంత్ ఎంత? Twelve inches. దానికి వన్ ఇంచ్ మార్జిన్ కోసం కలుపుకుంటే థర్టీన్ ఇంచెస్ వచ్చింది. స్కేల్ని ఈ విధంగా పెట్టుకొని మనం థర్టీన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ పైన టాప్ పార్ట్లో ఒక హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. పైన ఈ హాఫ్ ఇంచ్ ఎందుకంటే మనం షోల్డర్స్ని జాయిన్ చేసుకుంటాం కదా, ఆ మార్జిన్ కోసం పైన హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇది మనకి ఫోల్డెడ్ సైడ్. ఈ ఫోల్డెడ్ సైడ్ నుంచి లోపలికి షోల్డర్స్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మనం క్యాలిక్యులేట్ చేసుకుంటే షోల్డర్ ఎంత వచ్చింది? సిక్స్ ఇంచెస్ వచ్చింది. కానీ మనం షోల్డర్స్ని మార్క్ చేసుకునేటప్పుడు మన బ్యాక్ నెక్ డెప్త్ మీద డిపెండ్ చేసుకుని షోల్డర్స్ని తీసుకోవాలి. అంటే మన యాక్చువల్ షోల్డర్ ఎంత ఉంటుందో దానిలో నుంచి మనం బ్యాక్ నెక్ డెప్త్ బట్టి కొంచెం రెడ్యూస్ చేసుకుని తీసుకోవాలి. ఇక్కడ నేను బ్యాక్ నెక్ డెప్త్ ఎంత పెట్టుకుంటున్నాను? ఫైవ్ ఇంచెస్ పెట్టుకుంటున్నాను. సో అందువలన ఫైవ్ ఇంచెస్ బ్యాక్ నెక్ పెట్టుకునేటప్పుడు మన యాక్చువల్ షోల్డర్స్లో నుంచి మనం zero point four inches reduce చేసుకుని తీసుకోవాలి. ఇక్కడ నా యాక్చువల్ షోల్డర్ ఎంత ఉంది? Six inches. ఆ సిక్స్ ఇంచెస్లో నుంచి zero point four inches reduce చేసుకుంటే ఫైవ్ పాయింట్ సిక్స్ ఇంచెస్ వస్తుంది. సో అందువలన టేప్ని ఈ విధంగా పెట్టుకుని ఫైవ్ పాయింట్ సిక్స్ ఇంచెస్ దగ్గర మనం షోల్డర్ కోసం మార్కింగ్ అనేది చేసుకోవాలి. టేప్ని ఈ విధంగా పెట్టుకొని ఫైవ్ పాయింట్ సిక్స్ ఇంచెస్ దగ్గర షోల్డర్ కోసం మార్కింగ్ చేసుకుని ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఆర్మ్ హోల్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఆర్మ్ హోల్ని మార్క్ చేసుకునేటప్పుడు ఈ పైన మనం షోల్డర్ జాయింట్ కోసం ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకున్నాం కదా, ఈ హాఫ్ ఇంచ్ని లీవ్ చేసుకుని ఈ లైన్కి కింద నుంచి మనం ఆర్మ్ హోల్ని మార్క్ చేసుకోవాలి. ఆర్మ్ హోల్ని మార్క్ చేసుకోవడానికి ఫార్ములా ఏంటంటే chest round divided by five చేసి తీసుకోవాలి. ఇక్కడ మనకి ఎంత వచ్చింది? ఫైవ్ పాయింట్ సిక్స్ ఇంచెస్ వచ్చింది. మనం టేప్ని ఇక్కడ పెట్టుకొని ఫైవ్ పాయింట్ సిక్స్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని ఆర్మ్ హోల్ కోసం ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి చెస్ట్ రౌండ్లో ఫోర్త్ పార్ట్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇక్కడ చెస్ట్ రౌండ్ ఎంత? Twenty eight inches. Twenty eight ఇంచెస్లో fourth part seven inches. మనం టేప్ని ఈ విధంగా పెట్టుకొని సెవెన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. అదేవిధంగా కిందన మన వేస్ట్ రౌండ్లో ఫోర్త్ పార్ట్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇక్కడ వేస్ట్ రౌండ్లో fourth part six point five inches, six point five inches దగ్గర మార్క్ చేసుకోవాలి. చేసుకుని ఈ డాట్ని ఈ డాట్ని కలుపుతూ మనం ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ ఒక one and half inch margin కోసం మార్క్ చేసుకోవాలి. ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకోవచ్చు, టూ ఇంచెస్ తీసుకోవచ్చు మార్జిన్ కోసం. ఇక్కడ నేను వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకుంటున్నాను.
One and half inch margin కోసం మార్క్ చేసుకుని ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మన ఆర్మ్ హోల్ కర్వ్ కోసం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ మనం క్యాలిక్యులేట్ చేసుకున్నాం కదా, ఆర్మ్ హోల్ కర్వ్ కోసం ఎంత మార్క్ చేసుకోవాలి మనం వన్ పాయింట్ వన్ ఇంచ్ దగ్గర. స్కేల్ని మనం ఈ కార్నర్లో ఈ విధంగా పెట్టుకొని వన్ పాయింట్ వన్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకొని ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మన ఈ ఆర్మ్ హోల్ని డ్రా చేసుకున్న ఈ లైన్ ఉంది కదా, ఇందులో ఎగ్జాక్ట్గా మిడ్ పాయింట్ దగ్గర మార్క్ చేసుకోవాలి. మిడ్ పాయింట్ దగ్గర మార్క్ చేసుకుని ఈ పాయింట్ని ఈ పాయింట్ని ఈ పాయింట్ని కలుపుతూ కర్వ్ స్కేల్ని యూస్ చేసుకుని మనం ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. ఇది మనకి బ్యాక్ ఆర్మ్ హోల్ కర్వ్ అన్నమాట. ఇప్పుడు మనం ఫ్రంట్ ఆర్మ్ హోల్ కర్వ్లో లోతును తీసుకోవాలి కదా, దానికోసం ఇక్కడ ఫ్రంట్ ఆర్మ్ హోల్లో లోతును తీసుకునేటప్పుడు మనం ఇక్కడ ట్వంటీ ఎయిట్ ఇంచెస్ సైజ్ది స్టిచ్ చేసుకుంటున్నాం. ట్వంటీ ఎయిట్ ఇంచెస్ అంటే చిన్న సైజు. సో మనం చిన్న సైజ్ని స్టిచ్ చేసుకునేటప్పుడు ఈ ఫ్రంట్ ఆర్మ్ హోల్లో లోతు కోసం zero point seven five inches లోపలికి మార్క్ చేసుకోవాలి. టేప్ని ఈ విధంగా పెట్టుకొని zero point seven five inch లోపలికి మార్క్ చేసుకుని ఈ పాయింట్ని ఈ పాయింట్ని కలుపుతూ లైన్ని డ్రా చేసుకోవాలి. చేసుకుని ఫ్రంట్ ఆర్మ్ హోల్ కర్వ్ కోసం కూడా ఇక్కడ వన్ పాయింట్ వన్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని ఫ్రంట్ ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా మనం ఫ్రంట్ పార్ట్లో లోత్ అనేది తీసుకోవాలి. అదే ఇక్కడ మనం బిగ్ సైజ్ని స్టిచ్ చేసుకుంటున్నాం అనుకోండి, అంటే థర్టీ సిక్స్ థర్టీ ఎయిట్ అంతకన్నా ఎక్కువ సైజెస్ని స్టిచ్ చేసుకునేటప్పుడు ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో లోత్ అనేది జీరో పాయింట్ ఫైవ్ ఇంచెస్ పెట్టుకుని తీసుకోవాలి. ఇప్పుడు మనం నెక్ విడ్త్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ విడ్త్ మనకి ఎంత వచ్చింది, two point three inches. So మనం స్కేల్ని ఈ విధంగా పెట్టుకొని టూ పాయింట్ త్రీ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి నెక్ విడ్త్ కోసం. ఇక్కడ ఫ్రంట్ నెక్ డెప్త్ అనేది నేను ఫోర్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ పెట్టుకుంటున్నాను. సో మనం ఫోర్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని ఈ విధంగా ఒక స్క్వేర్ బాక్స్ని డ్రా చేసుకోవాలి. ఈ స్క్వేర్ బాక్స్లో మీకు నచ్చిన నెక్ షేప్ని మీరు డ్రా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇక్కడ షోల్డర్ స్లోప్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ షోల్డర్ స్లోప్ని డ్రా చేసుకునేటప్పుడు కూడా మనం బ్యాక్ నెక్ డెప్త్ ఎంత పెట్టుకుంటున్నామో చూసుకోవాలి. మనం బ్యాక్ నెక్ అనేది డీప్ నెక్ పెట్టుకుంటే షోల్డర్ స్లోప్ అనేది నెక్ సైడ్ ఉండే విధంగా డ్రా చేసుకోవాలి. ఇక్కడ నేను ఫైవ్ ఇంచెసే పెట్టుకుంటున్నాను. ఫైవ్ ఇంచెస్ అనేది డీప్ నెక్ కాదు కాబట్టి షోల్డర్ స్లోప్ అనేది మనం ఈ ఆర్మ్ హోల్ సైడ్ డ్రా చేసుకోవాలి. అంటే స్కేల్ని ఇక్కడ పెట్టుకుని ఈ విధంగా ఆర్మ్ హోల్ సైడ్ షోల్డర్ స్లోప్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ మనం ఈ కార్నర్లో పైకి ఒక వన్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. స్కేల్ని ఈ విధంగా పెట్టుకొని ఒక వన్ ఇంచ్ పైకి మార్క్ చేసుకుని చిన్న కర్వ్ షేప్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ పైకి వన్ ఇంచ్ దగ్గర ఎందుకు మార్క్ చేసుకోవాలి అంటే మనం బాడీ పార్ట్ని బాటమ్ పార్ట్ని జాయిన్ చేసుకుంటాం కదా, ఆ జాయిన్ చేసుకునేటప్పుడు సైడ్లో మనకి డ్రెస్ అనేది పైకి ఎత్తి పెట్టకుండా రావడం కోసం ఈ విధంగా ఒక వన్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని కర్వ్ షేప్ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా మనం బాడీ పార్ట్ యొక్క డ్రాఫ్టింగ్ అనేది చేసుకోవాలి.
ఇప్పుడు మనం బాటమ్ పార్ట్ యొక్క డ్రాఫ్టింగ్ని చూద్దాం. బాటమ్ పార్ట్ డ్రాఫ్టింగ్ అని హెడ్డింగ్ పెట్టుకోవాలి. బాటమ్ పార్ట్ కోసం మనం టూ పీసెస్ ఆఫ్ ఫ్యాబ్రిక్ని తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కోసం ఒకటి, బ్యాక్ పార్ట్ కోసం ఒకటి. ఇది ఫ్యాబ్రిక్ యొక్క లెంత్, ఇది ఫ్యాబ్రిక్ యొక్క విత్. లెంత్ అనేది మనం ఎంత పెట్టుకోవాలి అంటే ట్వంటీ త్రీ ఇంచెస్, దానికి వన్ ఇంచ్ మార్జిన్ కోసం యాడ్ చేసుకుని ట్వంటీ ఫోర్ ఇంచెస్ లెంత్ అనేది తీసుకోవాలి. అదేవిధంగా ఫ్యాబ్రిక్ యొక్క విత్ అనేది మనం ఫార్టీ ఫైవ్ ఇంచెస్ తీసుకోవాలి.
ఇక్కడ ఫ్యాబ్రిక్ యొక్క విత్ అనేది ఎగ్జాక్ట్గా ఫార్టీ ఫైవ్ ఇంచెసే తీసుకోవాలి అని ఉండదు. మీరు మీరు తీసుకున్న ఫ్యాబ్రిక్ ఎన్ని మీటర్స్ తీసుకుంటారో దాన్ని బట్టి బాడీ పార్ట్కి స్లీవ్కి కట్ చేసుకోగా మిగిలిన ఫ్యాబ్రిక్లో విత్ అనేది మీరు పెట్టుకోవచ్చు. ఇక్కడ మీరు తీసుకున్న ఫ్యాబ్రిక్ యొక్క విత్ బట్టి ప్లీట్స్ అనేది వస్తాయి. ఎక్కువ ఫ్యాబ్రిక్ తీసుకుంటే ప్లీట్స్ అనేది ఎక్కువగా వస్తాయి.
ఈ విధంగా మనం nine to twelve years baby girl యొక్క నైరా కుర్తీని స్టిచ్ చేసుకోవడం కోసం మెజర్మెంట్స్ అండ్ డ్రాఫ్టింగ్ అనేది చేసుకోవాలి. నెక్స్ట్ వీడియోలో ఈ కుర్తీని ఏ విధంగా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసుకోవాలో చూద్దాం. ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thank you so much for watching this video.